నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిష శిక్షణా నిపుణులు, అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురుగారు మనతో పాటు ఉన్నారు. గురువుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఈ కలియుగంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి డబ్బు డబ్బు రావాలి, లక్ష్మీదేవి మా ఇంట్లో ఉండాలి, సుఖంగా ఉండాలి అని కోరుకుంటారు. అలాగే అలా డబ్బుతో పాటుగా మనశ్శాంతి కూడా రావాలంటే లలితా సహస్రనామంలో ఏ నామాన్ని జపించాలి, ఎలాంటి పరిహారం చేసుకోవాలి?
మంచి ప్రశ్న వేశారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డబ్బుతో మనశ్శాంతి అన్నారు.
అవును.
మనశ్శాంతి ఎప్పుడు ఉంటుంది అనే దాన్ని ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. ఎలా అంటే మనసులో ఏముంటే మీకు అది లభిస్తుంది. ఇప్పుడు మనసులో ఒకసారి మనం భగవంతుని నామం చేసుకున్నాం, ప్రశాంతంగా ఉంటుంది.
ఎగ్జాక్ట్.
ఆలయానికి వెళ్తాం, ఎందుకు ప్రశాంతంగా ఉంటుందంటే ఆ కొద్ది నిమిషాలు మనం మనసులో ధ్యానిస్తాం భగవంతుణ్ణి. అంటే మనకి మనసులో ఏదుంటే అది వస్తుంది. అంటే ఇప్పుడు చూడండి, ఏదో గొడవని పెట్టుకున్నారు మీ మైండ్లో, వాడు ఇట్లా చేశాడు, ఇట్లా చేశాడు, లేకపోతే వాడు డబ్బులు ఇవ్వాల్సింది ఇవ్వలేదు, వీడు ఇంత మోసం చేశాడు, అవే మైండ్లో తిరుగుతున్నాయి, మనసులో తిరుగుతున్నాయి.
ఓకే.
ఏమవుతుంది అంటే మన మనసులో ఏది తిప్పుకుంటే అది వస్తుంది.
మనశ్శాంతి ఎక్కడ ఉంటుంది?
ఈ సూత్రం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. రెండవది, ఎందుకు మనశ్శాంతి ఉండదు, ప్రతి మనిషికి ఎందుకు కోపం వస్తుంది, దీనికి ఒక సూత్రం ఉంది. ఆ సూత్రం మీరు ఖచ్చితంగా పాటించినట్లయితే మీకు కోపము రాదు, మనశ్శాంతి పోదు ఎక్కడికి.
ఓకే,
ఎందుకంటే మనశ్శాంతి కోల్పోవడం వల్ల కోపం వస్తుంది మనిషికి.
అంతే అండి.
ఇదేమిటంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలంటే, ఈ విశ్వంలో మనశ్శాంతి ఎందుకు కోల్పోతాడు మనిషి అంటే, కోపం ఎందుకు వస్తుంది అంటే, ఒక లా అనేది ఒకటి ఉంది. ఆ లాని ఆ లా అలా పనిచేస్తుందని అర్థం చేసుకోకుండా వాళ్ళు దానికి రివర్స్లో కోరుకుంటున్నారు. ఎలా అంటే, నేను ఏదైతే అనుకుంటున్నానో అది అవ్వాలి, అవ్వట్లేదు కాబట్టి నాకు బాధ, కోపము, ఒక రకమైన చిరాకు, దానివల్ల మనశ్శాంతి కోల్పోతున్నాం.
ఇవన్నీ
Point number one. రెండవది, నేను చెప్పింది అవతల వాడు యాజ్ it ఈజ్గా చేయాలి, లేకపోతే నాకు అనుకూలంగా ఉండాలి. అవతల వాడు మీకు అనుకూలంగా ఉండాలని రూలే ఉంది.
నీ చెప్పింది ఏంటంటే అది వాడిష్టం, వాడు ఎలా ఉంటాడు.
కుక్క కూడా మన మాట వినదు, దాని ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది, అవునా కదా?
ఎగ్జాక్ట్లీ. అవును,
ఏదో కొంతవరకు ఫేవర్ చేయొచ్చు. అట్లాంటిది ప్రతి వ్యక్తికి తన ఇండివిజువాలిటీ అనేది ఒకటి ఉంటుంది.
తప్పకుండా.
వాళ్ళ తెలివితేటలు మీరు చెప్పింది యాజ్ it ఈజ్గా చేయలేకపోవచ్చు అవతల వ్యక్తి, ఎందుకంటే వాళ్ళకి అంతే అవగాహన ఉంటుంది. మీరు చెప్పింది యాజ్ it ఈజ్గా అర్థం కాకపోవచ్చు కొన్నిసార్లు, కొన్ని కేసెస్లో, కొన్నిసార్లు వాళ్ళకి నచ్చకపోవచ్చు, కొన్నిసార్లు మర్చిపోవచ్చు. ఇక్కడ ఏమవుతుందంటే, అయ్యో నేను చెప్పింది చేయలేదు, నేను అన్నది చేయలేదు, నాకు అనుకూలంగా చేయలేదు, కోపం వచ్చేసింది. నేను అనుకున్నది అవ్వలేదు, బాధ వచ్చేసింది, కోపం వచ్చేసింది. అంటే ఈ రెండు తిప్పుకుంటూ ఉంటాడు మనిషి. కానీ ఎప్పుడైతే మనం ఒక లా అర్థం చేసుకుంటే, అంటే సూత్రం ఏమిటి, నువ్వు అనుకున్నది అనుకున్నట్టయితే నువ్వు ఫస్ట్ భగవంతుడు అవుతావు. మనిషి బాబు, మనిషి సంకల్పం మాత్రం ఆయన సంకల్పం చేసింది అవుతుంది. మనం సంకల్పం చేసింది అయితే మనం దేవుడు అయిపోతాంగా, మనం మానవ మాత్రుడు ఎందుకుంటాం?
ఇంకా అన్నీ అంతే కదా.
కాబట్టి మనం మనుషులం అనే ఫస్ట్ ఫస్ట్ మనం అర్థం చేసుకుంటే అప్పుడు బాధ రాదు.
ఓకే.
మనం అనుకుందల్లా అయిపోవాలి అంటే అది ఈశ్వరుడు అవుతాడు వీడు.
అవును,
మనం చెప్పిందల్లా అయిపోవాలి, ఈశ్వరుడు అవుతాడు.
ఎగ్జాక్ట్.
కాబట్టి అలా అవ్వవు, అయిన దాన్ని ఎంజాయ్ చేయాలి.
ఓకే.
మనకి ఏదైతే జరుగుతుందో దాన్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపో, అప్పుడు ఆటోమేటిక్గా మనశ్శాంతి ఉంటుంది. ఇక మనశ్శాంతికి శాస్త్రంలో చెప్పినటువంటి, అంటే మనకి చంద్రమా మనసో జాతః అనేటువంటిది వేదంలో ఉంది.
అవునండి.
అంటే చంద్రుడు మనసుకు కారకుడు. అందుకే మీరు కొన్ని ఒక ఒక యాభై వేల జాతకాలు కనుక తీసుకొని మీరు రీసెర్చ్ కనుక చేస్తే ఖచ్చితంగా ఏమవుతుందంటే అందులో చంద్రుడు పాడైన వాళ్ళందరికీ కూడా మానసికంగా ఇబ్బంది పడుతుంటారు వాళ్ళు.
మనకారకుడు. హ్మ్.
అంటే వాళ్ళకి ఎప్పుడు మానసికంగా ఏదో ఒక ఇబ్బంది, చిన్న చిన్న విషయాలకి డిప్రెస్ అయిపోవడము, వాళ్ళు మనసు కుదుటుగా లేకపోవడము, ఒక దాని మీద స్థిరంగా పెట్టలేకపోవడం జరగడానికి కారణం చంద్రుడు.
చంద్రుడి లోపం వల్ల.
ఈ చంద్రుడిని మీరు స్ట్రాంగ్ చేసుకోవాలి.
ఓకే.
అంటే లలితా సహస్రనామాల్లో కొన్ని నామాలు ఉంటాయి. ఏమిటవి అంటే, ఒకటి ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభిత ఏ నమః అని కూడా అనుకోవచ్చు, శోభిత ఏ నమః.
ఓకే. హ్మ్.
లేదా ఓం తాటంక యుగలీభూత తపన ఉడుప మండలాయై నమః చేసుకోవచ్చు. ఈ రెండూ గనక చేస్తే ఆ వ్యక్తికి ఆత్మకారకుడైన రవి యొక్క ప్రభావం, మనస్కారకుడైనటువంటి చంద్రుడి యొక్క ప్రభావం పెరిగి వాళ్ళకి మనశ్శాంతి అనేటువంటిది లభిస్తుంది. దీంతోపాటు మొట్టమొదటిగా మనం మాట్లాడుకున్నటువంటి మనం భగవంతుడం కాదు, మనం ఆ పరమాత్మని కాదు.
అస్సలు.
అంటే నీలో పరమాత్మ ఆత్మరూపంలో ఉన్నాడు ఉన్నాడు కాబట్టి నువ్వు మనుష్య జన్మనెత్తావు కాబట్టి నీ సంకల్పం మాత్రమేనా అవ్వాలంటే అవ్వదు, పరమేశ్వరుడి సంకల్పంతో అవుతుంది. కాబట్టి అన్నీ పరమేశ్వరుడు నువ్వు అర్పిస్తున్నావు అనుకోండి, అప్పుడు నువ్వు పరమేశ్వరుడు వేరేవాడు.
తప్పకుండా.
అందుకే మనకి శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తారంటే, అయ్యా మీరు ఏది చేసినా నాకు అర్పిస్తూ చెయ్యి, నీకు పాపం అంటదు.
ఓకే. అంటే
నా కోసం చేస్తున్నా అనుకో, నా గురించి చేస్తున్నాను అనుకో, చేస్తున్నంత నాకే అర్పి, అప్పుడు నీకు పాపం అంటదు. అప్పుడు ఓకే నేను భగవంతుడి కోసం చేస్తున్నాను అన్నప్పుడు మీకోసం అన్నప్పుడే బాధ వస్తుందండి. ఇప్పుడు మీరు ఒకరి కోసం ఏదో ప్రయత్నం చేస్తున్నారు, సక్సెస్ అవ్వలేదు, మీరేం పెద్దగా ఫీల్ అవ్వరు.
అవును. ఎగ్జాక్ట్.
అదే మీకోసం అయితే అబ్బా రాలేదేంటండి ఈ ఉద్యోగం నాకు రాలేదండి, అంత పెద్ద కంపెనీలో అబ్బా మిస్ అయిపోయింది.
బా దగ్గర వరకు వచ్చి ఆగిపోయింది.
అదే పక్కవాడి కోసం చేసాం, అయ్యో పాపం మిస్ అయింది, ఆయనకు టైం బాగాలేదేమో జస్ట్ అంతవరకు అనుకుని వదిలేస్తాం. కానీ ఓ మన మనసులో ఏదో వ్యధ కలిగేసుకుని అంత బాధపడం. కాబట్టి ఎప్పుడూ కూడా ఈ రకమైన మంత్రము, చంద్రగ్రహం దగ్గర దీపారాధన, శివుడికి అభిషేకము, గంధముతో గనక శివుడికి బిల్వపత్రం పెట్టి అభిషేకం చేసినట్లయితే కూడా వాళ్ళ యొక్క మానసిక ఇది బాగుంటుంది. దాంతోపాటు ఓం చంద్రమౌళి చంద్రమౌళీశ్వరాయ నమః అనే మంత్రం కూడా చక్కగా వాళ్ళకి ఆయుష్ని పెంచుతుంది.
హ్మ్.
ఓం చంద్ర చంద్రమౌళీశ్వరాయ నమః అనే మంత్రం ఎటువంటిదంటే గండాలు తీసేస్తుందండి.
ఇది చదవడం వల్ల మనసు ఓకే.
మనిషికి గండాలు ఉన్నాయి పోతాయి, ఆయుష్ని కూడా పెంచుతుంది, మనశ్శాంతి కూడా లభిస్తుంది.
Fine sir. గురుగారు, మంత్రం చెప్పారు. లలితా సహస్రనామంలో రెండు నామాలు ఓం చంద్రమౌళీశ్వరాయ నమః. ఇది కూడా చేయడం వల్ల మనశ్శాంతితో పాటు ఆరోగ్యం అన్ని అన్ని విధాలా సహకరిస్తుంది.
ఉంటుంది.
అంటే ఇంకా ఏదైనా పరిహారం చేసుకుంటే?
గోశాలకు వెళ్ళి గోవులకి ముల్లంగి ఇటువంటివి తినిపించడం ఒకటి. ఇంకోటి ఏంటంటే వాస్తుపరంగా కూడా ఎవరికైనా మనసు సరిగ్గా లేదు, వాళ్ళు స్థిరంగా ఉండలేకపోతున్నారంటే వాయువ్య దిశ అంటే నార్త్ వెస్ట్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో.
హ్మ్. ఓకే. హ్మ్. అవును. వాయువులో
నార్త్ వెస్ట్లో బాత్రూమ్ ఉన్నా కూడా వాళ్ళకి మానసికంగా ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది. లేదా నార్త్ వెస్ట్ అంటే వాయువ్యం పెరిగిపోయింది లేదా తరిగిపోయింది, ఇబ్బంది వస్తుందండి. ఎందుకంటే చంద్రస్థానం అంటారు దాన్ని.
వాయువు
చంద్రస్థానము ఎప్పుడైతే వాయువ్య స్థానం పాడైందో ఏమవుతుంది, వాళ్ళకి మానసికమైనటువంటిది సరిగ్గా ఉండదు.
ఆ ఇంట్లో వాడికి మనశ్శాంతి ఉండదు. అవును.
కొంతమంది వాయువ్యంలో ఎత్తు కడుతుంటారు, హైట్ పెరిగిపోతుంది వాయువ్యం.
హ్మ్.
నేనైతే ఒక కేసు నేను చూశాను. ఆ పిల్లవాడికి వాళ్ళు ఇల్లు కట్టుకొని వచ్చినప్పటి నుంచి మానసికంగా వైకల్యం వచ్చేసింది. చూస్తే వాయువ్యం మొత్తం పెరిగింది పైకి, నైరుతి మొత్తం డౌన్ అయింది.
ఓకే.
కట్టడం అలా కట్టారు. అయ్యా మీరు ఫస్ట్ నైరుతిలో పెంచైనా కట్టండి, లేదు మాకు పర్లేదు ఇక్కడ వరకు మేము తీయగలం అనుకుంటే ఆ డిజైన్ లాగా వేసింది అయినా తీయడమైనా చేయండి, ఈ రెండిట్లో ఒకటి చేయండి అన్నాక తీసిన తర్వాత స్లోగా ఒక వన్ టూ ఇయర్స్లో స్లోగా మళ్ళీ నార్మల్ అయిపోయాడు అబ్బాయి.
రైట్. ఓకే.
అది దాదాపుగా నేను చూసింది ఎక్కడంటే దమ్మాయిగూడ ఏరియాలో చూశాను. ఇది ఎప్పుడో ఇది ఒక పదిహేను ఏళ్ళ క్రితం మాట చెప్తున్నాను నేను మీకు.
హ్మ్.
చాలా బాగా పనిచేసింది అది. అది అంటే చంద్రుడు స్థితి బ్యాలెన్స్డ్గా ఉండాలి. మనకు చూడండి, ఓవర్ యాంగ్జైటీ అయినా కష్టమే, డిప్రెస్ అయినా కష్టమే,
అవునండి. కష్టం. రెండు లేకుండా మ్యూచువల్‌గా ఉంటే ఈక్వల్‌గా.
అది బ్యాలెన్స్డ్గా ఉండాలి. మన గ్రహాలన్నీ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉంటే అంత ఆ రకంగా మనకు బాగుంటుంది.
హ్మ్.
అలాగే వాయువ్య దిశ కూడా పాడైంది. కొంతమంది ఏం చేస్తారు, ఈశాన్యం పెంచేసేయాలని ఇలా పెంచేస్తారు. ఒక్కోసారి అదేమవుతుంది, తూర్పు ఈశాన్యం పెంచితే ఆగ్నేయం తగ్గిపోతుంది, ఉత్తర ఈశాన్యం పెంచితే వాయువ్యం తగ్గిపోతుంది.
అవును. వాయువ్యం.
సో ఎప్పుడైతే ఉత్తర ఈశాన్యాన్ని పెంచేసాం ఇలా విపరీతంగా, ఓ మాకు ఏంటంటే ఈశాన్యం పెరిగి, శాస్త్రంలో చెప్పింది ఏమిటంటే ఈసమాన్యం అంటే కేవలం ఒక గింజంత పెంచమని చెప్పారు.
అదే ఈశాన్యం పెరిగితే అదృష్టం అంటారు. ఓకే. వీళ్ళు అట్లా కాదు.
అలా కాదు, ఈసమాన్యం పెంచమన్నారు.
ఈశాన్యం అంటే హ్మ్.
సో ఆ రకంగా కనుక పెంచి మీరు పర్ఫెక్ట్గా మీరు నాలుగు దిక్కులు కరెక్ట్గా ఉండేలా చేసుకొని కట్టుకున్నట్లయితే బాగుంటుంది. వాయువ్యంలో గొయ్యి కూడా ఉండకూడదు.
హ్మ్.
వాయువ్యంలో తెలియక కొంతమంది వాటర్ ట్యాంకులు కట్టుకుంటారు, అలాంటివి కట్టుకోకూడదు. ఓకే, సమానంగా ఉండాలి.
అలా చేయడం.
వాయువ్యంలో మెట్లు పెట్టుకోవచ్చు, తప్పు లేదు. కాకపోతే వాయువ్యంలో మెట్లు పెట్టి కొంతమంది ఏం చేస్తారంటే దాని కింద బాత్రూమ్ కడతారు, మళ్ళీ అది దోషం.
ఓకే.
ఇలాంటి తప్పిదాలు చేయకుండా ఉంటే వాస్తుపరంగా కూడా సపోర్ట్ లభిస్తుంది. ఈ మంత్రం చేసుకోవడం ద్వారా కూడా బాగుంటుంది వారికి.
నిజంగా సార్, చాలా మంచి విశ్లేషణ. అంటే కలియుగంలో అందరికీ కావాల్సినది ఎలాంటివి జరగాలి, పరిహారంతో పాటు మంత్రాన్ని చాలా చక్కగా వివరించారు సార్. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.